చాలామంది కస్టమర్స్ అయితే ఎయిర్టెల్ కొత్త కనెక్షన్ ఆఫర్స్ గురించి చెప్పండి, అదేవిధంగా Airtel DTH best recharge offers గురించి చెప్పండి అని అంటున్నారండి. ప్రజెంటు ఎయిర్టెల్ నుంచి ఒక మంచి ఆఫర్ అయితే వచ్చిందండి. చాలా తక్కువలోనే హెచ్డి ప్యాక్ని అయితే ఇస్తున్నారు. కేవలం 1 మంత్కి 257 రూపాయలండి. 6 మంత్స్కి 1121 రూపాయి, 12 మంత్స్కి 2237 రూపాయలండి. దీంట్లో మనకి ఈ లిస్ట్లో ఉన్న ఛానల్స్ మాత్రమే వస్తాయండి. హెచ్డిలో చూసుకోండి మీరు. ఈటీవీ వస్తుందండి, Zee Telugu, Gemini TV, Gemini movies, Star Maa movies, Zee సినిమాలు, స్టార్ మా హెచ్డి అండి. ఈ 7 ఛానళ్ళు మాత్రమే హెచ్డిలో వస్తాయి. మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. నార్మల్లో కూడా కొన్ని ఛానల్స్ అయితే రావట్లేదు, చూసుకొని. స్టార్ మా మ్యూజిక్ వస్తుంది, స్టార్ మా గోల్డ్ వస్తుంది, ఈటీవీ సినిమా వస్తుంది, అంతేనండి. మిగతా ఏ ఛానల్స్ కూడా రావట్లేదు. జెమినీ కామెడీ ఇవేమీ రావట్లేదండి. ఇదిగోండి, ఈ లిస్టులో ఉన్న ఛానల్సే వస్తాయి. ఈ లిస్టులో ఉన్న ఛానల్స్ సరిపోతాయి అని అనుకుంటే మీరు ఈ రీఛార్జ్ అయితే చేసుకోవచ్చండి. 6 మంత్స్కి అయితే 1121 రూపాయి, 12 మంత్స్కి అయితే 2237 రూపాయలండి. ఓకేనా? ఇది ప్రజెంట్ వచ్చినటువంటి లేటెస్ట్ ఆఫర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఛానల్ సరిపోతాయి అనుకుంటే ఈ రీఛార్జ్ చేసుకోవచ్చు. లేదు మాకు అన్ని ఛానల్స్ కావాలండి అని అనుకుంటే ఇంకా రీఛార్జ్ ప్యాక్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఈ ప్యాక్ పేరు అల్టిమేట్ ప్యాక్ అండి. మేము ప్రజెంట్ అయితే ఎయిర్టెల్ కస్టమర్స్ అందరికీ ఈ ప్యాకేజ్ చేస్తున్నాం. ఎందుకు ఈ ప్యాకేజ్ చేస్తున్నాం అని అంటే, ఈ ప్యాక్ చేసుకుంటే మీరు మళ్ళీ ఎక్స్ట్రాగా ఏ ఛానల్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయి. తెలుగు ఛానల్స్ కవర్ అయిపోతాయి, తెలుగు న్యూస్ ఛానల్స్ కవర్ అయిపోతాయి, స్పోర్ట్స్ ఛానల్స్ కవర్ అయిపోతాయి, చిన్నపిల్లల ఛానల్ కవర్ అయిపోతాయి, అన్నీ కవర్ అయిపోతాయండి. మీరు ఎక్స్ట్రాగా మరి ఏ అమౌంట్ వేసుకునే అవసరం లేదు. ఇది మంత్లీ మంత్లీ మీరు చేసుకుంటే 323 రూపాయలండి. 6 మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే 1586 రూపాయలండి. ఇలా మీరు 6 మంత్స్కి ఒక్కసారి చేసుకోవడం వల్ల మీకు మంత్లీ మంత్లీ 260 రూపాయల దగ్గర పడుతుందండి. అదే 12 మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే 3172 రూపాయలు. దీంట్లో ఆల్ తెలుగు ఛానల్స్ వస్తాయి, ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ కూడా ఒక 5-6 వస్తాయి. స్పోర్ట్స్ ఛానల్స్ కూడా చూసుకోవచ్చు మీరు, 5-6 వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ చూడండి, ఒక 3 అక్కడ చూపించారు కదండి, ఈ 3. అదేవిధంగా నేషనల్ జియోగ్రఫీ, యానిమల్ ప్లాంట్ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, Animal Planet, Discovery Science, Discovery Turbo, Nat Geo Wild, TLC చూసుకోండి. అదేవిధంగా హిందీ ఛానల్స్ కూడా కొన్ని వస్తున్నాయండి. ఇగోండి ఇక్కడ చూడండి, హిందీ ఛానల్స్, కలర్స్, Star, Sony Pixel, Zee Animal, Zee Bollywood, Colors, Zee Zest అని చెప్పేసి వస్తున్నాయి, చూసుకోండి. ఇవన్నీ ఛానల్స్, అదేవిధంగా ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ కూడా వస్తాయండి. అదేవిధంగా ఇదే ప్యాక్ మీకు కొత్త కనెక్షన్ కావాలనుకుంటే చూడండి, new connection 6 months now ODU అండి. ఓడియు అంటే మొత్తం ఫుల్ సెట్ అండి. ఫుల్ సెట్ అయితే 3067 రూపాయలు అండి. మీకు ఓడియు వద్దు, మాకు ఓన్లీ బాక్సే కావాలనుకుంటే ఒక 500 రూపాయలు మైనస్ అయితే అవుతుందండి. ఇది గమనించుకోవాలి. ప్రజెంట్ అయితే మేము ఒక్క రీఛార్జ్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ రీఛార్జ్కి అన్ని ఛానల్స్ వస్తాయండి. ఫిక్స్డ్గా 100 రోజులైతే వ్యాలిడిటీ వస్తుంది. కావున ఈ ఒక్క రీఛార్జ్ చేస్తున్నాము. ఎవరు మంత్లీ మంత్లీ చేసుకోవద్దండి, 6 మంత్స్ ఒకసారి చేసుకోండి. మంత్లీ 6 మంత్స్కి కలిపి మీకు 6 నెలలకి దగ్గర దగ్గర 350 రూపాయల నుంచి 400 రూపాయలు తగ్గుతుందండి. అంటే ఒక మంత్ అయితే ఫ్రీగా వస్తుంది. అంటే మీరు 323 రూపాయల లెక్క 5 నెలల అమౌంట్ కడితే సరిపోతుంది. 1 మంత్ అయితే ఫ్రీగా ఇస్తారని అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇది ఒక హెచ్డి ప్యాక్ అండి. అదే హెచ్డి ప్యాక్ కావాలనుకుంటే చూడండి, ఇది హెచ్డి ప్యాక్ అండి. సేమ్ అదే ప్యాక్ అండి. ఇది ఉన్న అల్టిమేట్ ప్యాక్ హెచ్డి అండి. 1 మంత్కి 421 రూపాయి అండి. 6 మంత్స్కి 2002 రూపాయలు. అదే 12 మంత్స్కి అయితే 4004 రూపాయలు అండి. ఇది చూసుకోవచ్చు మీరు. మీరు 1 ఇయర్కి అయితే ఎవరు చేసుకోవద్దండి, 6 మంత్స్ చేసుకోండి. 6 మంత్స్ చేసుకుంటే మీకు నెలకి దగ్గర దగ్గర 333 రూపాయలు ఎంత పడుతుందండి. మంత్లీ మంత్లీకి 6 మంత్స్కి తేడా ఏంటంటే 1 మంత్ అయితే మీకు ఫ్రీగా వస్తుంది. 421 రూపాయలు లెక్క మీరు 5 నెలల అమౌంట్ కడితే సరిపోతుంది. 1 మంత్ అయితే ఫ్రీగా ఇస్తారండి. మనకి తెలుగులో అయితే Gemini TV, Zee Telugu, Gemini movies, Star Maa movies, Zee music, Zee సినిమాలు, స్టార్ మా టీవీ ఇవన్నీ హెచ్డీలో వస్తాయండి. ఇవి కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయండి. ఆ ప్యాక్ లాగానే స్పోర్ట్స్ ఛానల్స్ కూడా స్టార్ స్పోర్ట్స్ హిందీ, ఒక Star Sports 1, Star Sports 2 అనేవి హెచ్డీలో వస్తాయండి. మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. చిన్నపిల్లల ఛానల్ కూడా 4 వస్తున్నాయండి. నేషనల్ జియోగ్రఫీ, యానిమల్ ప్లాంట్ ఇవన్నీ వస్తున్నాయి. అదేవిధంగా చూసుకోవచ్చు మీరు, అన్ని ఛానల్స్ కవర్ అవుతున్నాయి. హిందీ ఛానల్స్ కూడా కొన్ని వస్తున్నాయండి. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయండి. ఇదే మీకు కొత్త కనెక్షన్ కావాలనుకుంటే new connection 6 months free ODU అయితే 3700 రూపాయలండి. అదే మీకు ఓడియు వద్దు, మాకు ఓన్లీ బాక్సే కావాలనుకుంటే 3317 రూపాయలండి 6 మంత్స్కి. HD box, HD connection with 18 HD channels అయితే వస్తాయండి ఈ ప్యాక్లో. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇంకొక కొత్త ఆఫర్ అయితే ఉంది, ఆఫర్ని అయితే చెప్తాను చూడండి. అది కొత్త కనెక్షన్ ఆఫర్ అండి.